గుండె ఆరోగ్యం తెలుసుకోవటానికి బీపీ పరీక్ష అనేది ఒక ముఖ్యమైన సూచన. ఇది శరీరంలో మిగిలిన భాగాలకు రక్తం పంపు చేయటానికి గుండె ఎలా పనిచేస్తుందో మనకు తెలియజేస్తుంది. ఇది హైపర్ టెన్షన్ అంటే అధిక రక్తపోటును పర్యవేక్షించటంలో సాయపడుతుంది. ఒకవేళ బీపీ బాగా ఎక్కువగా ఉన్నా లేదా చాలా తక్కువగా పడిపోయినా అప్పుడు గుండె సాధారణంగా పనిచేయకపోవచ్చు. అలాగే గుండె వైఫల్యం వంటి సమస్యలకు దారితీయవచ్చు. మీ కుటుంబ సభ్యులు వారి రెండు పాదాలను నేలపై ఆంచి ఉంచి ఒక కుర్చీలో సురక్షితంగా కూర్చోవాలి. వారి ఛాతీ స్థాయిలో ఒక టేబుల్ను వారి ముందు ఏర్పరచాలి. పల్స్ మరియు బీపీ తిరిగి నార్మల్కు వచ్చే వరకు వారిని ఒక 2 నిమిషాలు విశ్రాంతి తీసుకోనివ్వండి. వారిపై చెయ్యి భాగానికి, మోచేయికి రెండు వేళ్లపైన రక్తపోటు కఫ్ను చుట్టండి. ఈ యారో గుర్తు పైకి చూస్తూ ఉండాలి. బీపీ కఫ్ను మరీ గట్టిగా చుట్టేయకండి. ఇప్పుడు ఈ బటన్ను నొక్కండి. వారి చేతిపై ఉన్న కఫ్ బిగుసుకుంటుంది. అలాగే లూస్ అవుతుంది. ఆపై రెండు నంబర్లను దీనిపై చూపిస్తుంది. మీ కుటుంబ సభ్యుడిని ఆసుపత్రి నుండి ఇంటికి డిశ్చార్జ్ చేసే ముందు రక్తపోటును చెక్ చేయటానికి అవసరమైన మషీన్ను ఎక్కడ మరియు ఎలా కొనుక్కోవాలి అనే దాని గురించి మీ నర్సును అడగవచ్చు.
రఘు, లేచి కూర్చోండి. నేను మీకు బీపీ చెక్ చేయాలి.
ఇలానే చేసే.
మీరు పడుకుని ఉన్నప్పుడు నేను చెక్ చేయలేను. లేవండి. లేచాక కొన్ని నిమిషాలు విశ్రాంతిగా కూర్చోండి. బీపీ నార్మల్కి వస్తుంది. మీ పాదాలు నేలపై ఆంచి పెట్టండి. అలాగే మీ చెయ్యి టేబుల్ పైన ఉంచండి.
మరీ గట్టిగా బిగించకు.
లేదు లేదు, ఒక వేలు పట్టేంత తగిన చోటుని నేను వదిలేస్తున్నాను. ఈ బటన్ను నొక్కిన తర్వాత ఇది మరింత బిగుసుకుంటుంది. అది అలాగే ఒక 15 సెకండ్ల పాటు బిగుసుకుని ఉంటుంది. కాబట్టి కంగారు పడకండి.
ఈ నంబర్లకు అర్థమేమిటి?
ఇది మీ బీపీ. పైన నంబర్ వచ్చేసి 125 ఉంది. అలాగే కిందది 66 ఉంది. పైన నంబర్ యొక్క సాధారణ పరిధి 90 నుండి 120 మధ్యలో ఉండాలి. అలాగే కింద నంబర్ యొక్క సాధారణ పరిధి 60 నుండి 90 మధ్యలో ఉండాలి.
ఒకవేళ మీ బీపీ ఈ పరిధిలలో లేకపోతే, లేదా ఛాతీ నొప్పి, కళ్ళు తిరిగి పడిపోవడం, చూపు మసకబారడం, ముక్కులో నుంచి రక్తస్రావం అవడం, లేదా గుండెదడ వంటి సంకేతాలలో వేటినైనా మీరు చూస్తే అప్పుడు దగ్గరలోని ఆసుపత్రికి వెంటనే వెళ్ళాలి. మీరు అధిక రక్తపోటుతో బాధపడుతుంటే మీరు నెలకు ఒకసారి మీ బీపీను చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు బీపీ లేకపోతే అప్పుడు 30 ఏళ్ల వయసు దాటిన తర్వాత సంవత్సరానికి ఒక్కసారి తప్పనిసరిగా బీపీను చెక్ చేయించుకోండి.